శ్రీకాకుళం నగరానికి చెందిన ఓ వైద్యురాలిని సైబర్ కేటుగాళ్లు డిజిటల్ అరెస్ట్ అంటూ బెదిరించి పదమూడు లక్షలు దోచుకున్నారన్నారు డీఎస్పీ వివేకానంద.
మీరు ఇమీడియట్గా స్పందించాలని చెప్పి వాళ్ళని ఒక గదిలోకి వాళ్ళని తీసుకొచ్చేలాగా వాళ్ళని భయం పెట్టి ఒక టెన్షన్ క్రియేట్ చేసి ఒక గదిలోకి వెళ్ళిన తర్వాత వీడియో కాల్ ద్వారా మాట్లాడి వాళ్ళని ఎక్కడికి కదలకుండా వాళ్ళ అకౌంట్ నుంచి వాళ్ళ ఫ్రాడ్యులెంట్గా చేసి మోసం చేసే వాళ్ళ అకౌంట్కి అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. అంటే డిజిటల్ అరెస్ట్ అంటే ఒక ఈ వ్యవస్థ డిజిటల్ అనే వ్యవస్థ ద్వారా వాళ్ళని గదిలో తీసుకెళ్ళి వాళ్ళని బంధించినట్టుగా చేసి ఒక భయం అనేది ఒక టెర్రర్ అనేది క్రియేట్ చేసి వాళ్ళ అకౌంట్స్ నుంచి ఈ ఫ్రాడ్యులెంట్ మోసం చేసే వాళ్ళ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇలా చాలామంది కోట్లాది రూపాయలు మోసపోయారు. పెద్ద పెద్ద డాక్టర్స్, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, పెద్ద పెద్ద ప్రొఫెషనలిస్టులు అందరూ కూడా ఇందులో బాధితులుగా ఉన్న సందర్భాలు మా దగ్గర చాలా కేసులు కూడా నమోదైనాయి. ఫస్ట్ టైం శ్రీకాకుళంలో ఈ గత నెల పదిహేనో తారీఖున పద్నాలుగో తారీఖున ఒక డాక్టర్ గారు వారి అకౌంట్ నుంచి పదమూడు పాయింట్ ఐదు లక్షలు ఈ విధంగా మీది హ్యూమన్ ట్రాఫికింగ్కి మీ యొక్క అకౌంట్ నుంచి అమౌంట్ ట్రాన్స్ఫర్ అయింది, మీ యొక్క ఫోన్ నెంబర్ నుంచి కూడా మాకు డిజిటల్ దీంట్లో మీ ఫోన్ ఐడెంటిఫై అయ్యింది కాబట్టి మీ మీద కేసు నమోదు చేశారు, ఏ టైంలో అరెస్ట్ చేయొచ్చు, మీరు ఈ ట్రాన్సాక్షన్స్ ఫెయిరా కాదని వెరిఫై చేయడానికి మేము ఒక అకౌంట్ నెంబర్ ఇస్తాము, ఆ అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ చేయండి, అవన్నీ వెరిఫై చేస్తాం, వెరిఫై చేసిన తర్వాత జెన్యున్ అయితే రిటర్న్ ఇస్తాము అని ఒక టెన్షన్ క్రియేట్ చేసి వాళ్ళ నుంచి ఆ బాంబేకి అకౌంట్లో ఉన్న అకౌంట్ని నందిగామ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసి ఆ అకౌంట్కి వీళ్ళ అమౌంట్ని పదమూడు పాయింట్ ఐదు లక్షలు బదిలీ అయ్యేలాగా చేయించుకున్నారు.
యాభై పదమూడు పాయింట్ యాభై అంటే పదమూడు లక్షల యాభై వేలు.
పదమూడు పాయింట్ ఐదు అదే పదమూడు పాయింట్ ఐదు అంటే పదమూడు లక్షల యాభై వేల రూపాయలు బదిలీ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత దాన్ని వెంటనే ఇందులో ఎంఓ ఏంటంటే వాళ్ళ అకౌంట్లో పడిన మరుక్షణం ఆ అమౌంట్ని వివిధ రూపాల్లో ఇతర అకౌంట్లకి బదిలీ చేసేస్తారు. అలాగూ ఆ అమౌంట్ని ఒక మైసూర్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి అకౌంట్కి ఫైవ్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్, అలాగే కోజికోడ్లో ఉన్నటువంటి ఒక లేడీ అకౌంట్కి ఆరు లక్షలు, అలాగే దుబాయ్లో ఉన్నటువంటి అక్కడ లోకల్ బ్యాంక్స్ ఏటీఎమ్స్ ద్వారా మిగిలిన అమౌంట్ని వాళ్ళు డ్రా చేశారు. ఈ విధంగా కొన్ని మ్యూల్ అకౌంట్ అంటాం అనమాట. అంటే దొంగ అకౌంట్లు చాలా మట్టుకు వాళ్ళు కొనుక్కుంటారు. జనాల దగ్గర డబ్బులు ఇచ్చి అకౌంట్స్ ఓపెన్ చేసి అకౌంట్స్ కొనుక్కుని ఆ అకౌంట్లోకి ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి అలాగే రెండు మూడు అకౌంట్లు మార్చేసి డబ్బులు డ్రా చేసి వాళ్ళు తీసేసుకుంటారు. ఈ విధంగా ఈ దీంట్లో కూడా అలాగే ఈ ఫ్రాడ్ ఎవరైతే మోసగాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ రకంగా ఒక రెండు అకౌంట్స్కి అలాగే కొంత ఏటీఎం బొమ్ దుబాయ్లో ఏటీఎం ద్వారా అమౌంట్ డ్రా చేయడం జరిగింది. దీంట్లో మా సిఐ గారికి ఫిర్యాదు వచ్చిన వెంటనే పైడెం నాయుడు గారు, వన్ టౌన్ సిఐ గారు కేసు నమోదు చేసి చాలా వాళ్ళ టీమ్స్ తోటి మా ఎస్పీ గారికి చెప్పగానే ఓ ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్ తోటి టీమ్స్ని ఫామ్ చేశారు. హరికృష్ణ ఎస్ఐ వన్ టౌన్, అలాగే రాజేష్ ఎస్ఐ తోటి టీమ్స్ని ఫామ్ చేసి వాళ్ళకి మంచి టెక్నికల్ సపోర్ట్ ఉన్నట్టు స్టాఫ్ని ఇచ్చి ఒక మూలాల నుంచి తీయడం జరిగింది ఫస్ట్ టైం. దాంతో ఈ కేసులో ప్రతిదీ కూడా ఒక యాంగిల్లో ఎవరెవరికి వెళ్ళింది ఏంటి అనేది చాలా క్లియర్గా వెరిఫై చేసి ముద్దాయిల్ని ఐడెంటిఫై చేశారు. చాలా వెరీ సిన్సియర్ ఎఫర్ట్స్ చేయడంతో మేము అకౌంట్స్ ఎవరైతే డ్రా చేశారో ఫస్ట్ లేయర్లో ఉన్న డ్రా చేసిన వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. కోజికోడ్లో ఒక లేడీ నిజాముద్దీన్ చొక్లా తొప్పు అండ్ నౌఫాలా షరీన్ కేటీ అనే ఇద్దరిని కోజికోడ్లో పట్టుకోవడం జరిగింది. అలాగే రుమాన్ షరీఫ్ అని మైసూరు దగ్గర ఉన్నటువంటి ఏరియాలో ఒక అతన్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఆరు లక్షల రూపాయలు మనం ఎస్ఐ సిఐ గారు సీజ్ చేశారు. ఈ నిన్న విశాఖపట్నం రైల్వే స్టేషన్లో వాళ్ళు ఈ దీని మీద ఎక్కడి నుంచి వేరే స్టేట్ వెళ్తుండగా మనకున్న నాలెడ్జ్, టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ట్రాక్ డౌన్ చేసి సిఐ గారు వారి సిబ్బంది అందరూ కూడా విశాఖపట్నం రైల్వే స్టేషన్లో పట్టుకోవడం జరిగింది. వాళ్ళ నుంచి ఆరు లక్షలు రికవరీ చేశాం. ఆ చైన్ లింక్ మనం వెరిఫై చేస్తే ఇంకా ఒక ఛానల్లో ముగ్గురు ఉన్నారు, ఇంకో ఛానల్లో ఇంకొక వ్యక్తి ఉన్నారు. వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది ఉంది, అందుకే మీకు పేర్లు చెప్పటం లేదు. వాళ్ళని కూడా తొందరలో పట్టుకుని మిగిలిన అమౌంట్ని కూడా మేము సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళని అందరినీ కూడా కోర్టులో పెట్టి ఇటువంటి మోసాలకి ఫస్ట్ టైం చెక్ పెట్టడం జరిగింది శ్రీకాకుళం పోలీస్ యంత్రాంగం. దీనికి మా ఎస్పీ గారు చాలా ఇంట్రెస్ట్గా, ఎందుకంటే ఫస్ట్ టైం మనం క్రాక్ డౌన్ చేస్తే ఇలా తదుపరి మోసాలు జరగకుండా ఉంటాయని, ఇలా మ్యూల్ అకౌంట్స్ ద్వారా అమాయకులు కూడా బలైపోతున్నారు, వాళ్ళు తెలియకుండా అకౌంట్ని అమ్మేసుకుంటున్నారు, దాని మూలంగా వాళ్ళు కూడా బలైపోతున్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఒక అలర్ట్గా ఉంటుంది ఇది. ఈ యొక్క దీంట్లో ముఖ్యంగా మా ఉమెన్ స్టాఫ్ ధనలక్ష్మి, అలాగే మా రాజేష్ సబ్ ఇన్స్పెక్టర్, అలాగే హరికృష్ణ, అలాగే ఏఎస్ఐ మన ఈశ్వరరావు అనేటువంటి పీసీ, రమణ అనే పీసీ చాలా చక్కగా పనిచేశారు.
ఈశ్వర్ రమణ.
ఎందుకంటే దీంట్లో చాలా టెక్నికల్గా పనిచేయాలి, ఊరికే మనం మిగతా దాంట్లాగా చేస్తే కుదరదు. అకౌంట్స్ అన్నింటినీ కూడా చాలా స్క్రూటినీ చేసి ఏ అకౌంట్ నుంచి ఏ అకౌంట్ ద్వారా వెళ్ళింది, ఎలా వెళ్ళింది అంతా కూడా చాలా బ్యూటిఫుల్ ట్రాక్ డౌన్ చేశారు. ఆ టీంకి మన దర్యాప్తు అధికారి అయినటువంటి పైడిపు నాయుడు చాలా బ్యూటిఫుల్గా చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు. నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మన ప్రజలందరూ కూడా ఇంకొకసారి మా శ్రీకాకుళం జిల్లా పోలీస్ యంత్రాంగం నుంచి అప్పీల్, ఇటువంటి మోసాలకు దూరంగా ఉండాలి.
డిజిటల్ ద్వారా మీ పిన్ నెంబర్ అడిగినా, తర్వాత మీ కోడ్ అడిగినా, అలాగే మీ ఫోన్ నెంబర్స్ ద్వారా మిమ్మల్ని మోసం చేయడం ఇవన్నీ కూడా ఉంటున్నాయి. దయచేసి మీ యొక్క పాస్వర్డ్స్ ఎవరికి చెప్పొద్దు. అలాగే మీ నెంబర్స్ కూడా ఎవరికి మీరు డిస్క్లోజ్ చేయొద్దు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా లేదు. మిమ్మల్ని మీ నెంబర్స్ ద్వారా మిమ్మల్ని మోసం చేయడం, మీ డబ్బులు అకౌంట్లో వేయించుకోవడం జరుగుతుంది. అలా ఏదన్నా జరిగితే మీకు immediate one nine three zero అనేటువంటిది మనకి డిజిటల్ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఉంది.